గత ఏడాది అలిపిరి నడక మార్గంలోని చిన్నారి లక్షితపై చిరుత దాడి చేసి చంపేసిన ఘటన కలకలం రేపింది. ఇందులో భాగంగా టీటీడీ అధికారులు, ఫారెస్ట్ సిబ్బంది చిరుతను బంధించి తిరుపతిలోని ఎస్వి జువాలజికల్ పార్క్లో వాటిని సంరక్షిస్తున్నారు. ఇందులో ఓ చిరుతను దాడి చేసి చంపినట్టు గుర్తించి దానిని జూ పార్క్లోనే శాశ్వతంగా పెట్టాలని అధికారులు నిర్ణయించారు. ఇందుకు సంబంధించిన విషయాలను జూ క్యూరేటర్ సెల్వం గారిని అడిగి మనం కూడా తెలుసుకుందాం.
ముందుగా ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగిందో ఆ కిల్ సైట్ నుంచి ఆ, ఏదైతే శాంపిల్స్ కలెక్ట్ చేశారో హెయిర్ శాంపిల్, బ్లడ్ శాంపిల్ నుంచి అప్పుడు ఫస్ట్ టైం అది ఏ అనిమల్ అన్నది first Indian Institute of Science వాళ్ళు, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ అదే ఐసర్ అంటారు తిరుపతి వాళ్ళు ఆ, అది లెపర్డ్ అని ఫస్ట్ నిర్ధారించారు, గుర్తించారు. సో లెపర్డ్ అని తెలిసిన తర్వాత మనకు ఆల్మోస్ట్ ఐదు లెపర్డ్స్ తర్వాత క్యాప్చర్ చేశారు కాబట్టి అది ఏ లెపర్డ్ అన్నది మనం ఐడెంటిఫై చేయాలని చాలా ఇంపార్టెంట్. దానిలో భాగంగా వాళ్ళు డిఎన్ఏ అనాలిసిస్లు చేస్తూనే వస్తున్నారు. ఏదైతే లెపర్డ్ క్యాప్చర్ అయిందో ఆ లెపర్డ్ నుంచి కూడా శాంపుల్ కలెక్ట్ చేసుకొని కిల్ సైట్ల నుంచి దొరికిన శాంపిల్స్ నుంచి ఉన్న డిఎన్ఏతో కంపేర్ చేసుకుని చేయడం అన్నది ఎక్సర్సైజ్, చాలా పెద్ద ఎక్సర్సైజ్. Because laboratory analysis చాలా రౌండ్స్ ఆఫ్ పీసీఆర్ టెస్ట్ అన్ని చేయాలనేది వాళ్ళు చెప్పారు. దాంట్లో ఫా- వాళ్ళు ముందుగా ఇచ్చిన రిపోర్ట్స్ ఏ లెపర్డ్ కారణం లేదో దాని గురించి ఫస్ట్ మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సో ఆ రిపోర్ట్ మేరకు మనము ఒక రెండు లెపర్డ్స్ని ఇక్కడ నుంచి శ్రీశైలం టైగర్ రిజర్వ్ అడవిలో వదలడం జరిగింది. అది ఆ లెపర్డ్స్ ఆ ఆ ఇన్సిడెంట్కి సంబంధం లేదనేది ఫస్ట్ నిర్ధారించారు. తర్వాత ఇప్పుడు దాంట్లో ఏమైందంటే రిలీజ్ చేసినది పోగా బ్యాలెన్స్ రెండు లెపర్డ్స్ మన జూలోనే ఉన్నాయి. దాంట్లో ఒక లెపర్డ్ మేల్ లెపర్డ్, అది క్యాప్చర్ చేసిన టైంలోనే దానికి కెనైన్స్ టీత్ లేవు. ఏజ్ కూడా అది దాదాపు seven eight years old animal. ఇది ఒకటి. ఇంకొక ఫీమేల్ లాస్ట్గా క్యాప్చర్ చేసేది, అది కూడా క్యాప్చర్ చేసినప్పుడు దానికి రెండు కెనైన్ టీత్ లేవు. సో అది అది comparatively young animal, two two and half year old. ఇవి రెండు అనిమల్ కూడా మనకి జూలో ఉన్నాయి. అది ఎందుకంటే అది బయట రిలీజ్ చేయడం కుదరదు కాబట్టి మనకి హెల్త్ కమిటీ మెంబర్స్ సబ్సిక్వెంట్గా అది ఎగ్జామిన్ చేస్తూ అది it is not fit to be released in wild అంటారు. ఇంకా అడవిలో మనం వదలలేము, జూలోనే పెట్టుకోవాలన్నది మనం ముందుగానే రిపోర్ట్ చీఫ్ వైల్డ్ లైఫ్ వార్డెన్కి పంపించి అది అప్రూవల్ తీసుకున్నాము జూలో పర్మనెంట్ క్యాప్టివిటీలో పెట్టుకోవడానికి. మీన్ వైల్ ఈ అనాలిసిస్ కంటిన్యూ చేస్తూ ఫైనల్గా ఇప్పుడు వాళ్ళు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ రిపోర్ట్ మేరకు మనకి ఏదైతే మేల్ లెపర్డ్ కెనైన్స్ లేకుండా ఫస్ట్ దొరికిందో ఎల్ ఫోర్ లెపర్డ్ అంటారు, అదే కారణమని వాళ్ళు ఫైనల్గా గుర్తించారు. కాకపోతే అది ఆల్రెడీ మన జూలోనే క్యాప్టివ్ కండిషన్లో ఉన్నాయి, ఇంకా అది బయటకు మనం రిలీజ్ చేయలేం కాబట్టి ఆ, దానికి సంబంధించిన డిసిషన్ మేము ముందుగా తీసుకున్నాము.
సో జూలు ఎలా ఉంటాయంటే మనకు రెస్క్యూ సెంటర్ ప్రత్యేకంగా ఉన్నాయి. ఆ రెస్క్యూ సెంటర్లోనే మనము దాన్ని పెంచుతుంటాం. ఇంకా మనం బయట రిలీజ్ చేయలేము.